ఆదికాండము 28వ అధ్యాయము. ఆదికాండము 28వ అధ్యాయము 10, 11, 12, 13, 14, 15 వచనాలు చదువుతాను, చిత్తగించండి. యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్ళుచు ఒక చోట చేరి ప్రొద్దు గ్రుంకినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒకటి తీసుకుని తనకు తలగడగా చేసుకుని అక్కడ పండుకొనెను. అప్పుడు అతడు ఒక కల కనెను. అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలుపబడి ఉండెను. దాని కొన ఆకాశమునంటెను. దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ నుండిరి. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను. నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె నగును. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడవనని చెప్పగా, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నేను నిన్ను విడవనని చెప్పగా. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవానికి స్తోత్రము. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి శుభవేళ మమ్మల్ని అందరినీ తీసుకొచ్చి మొదటి ఆరాధన క్రమంగా జరిగించారు. రెండవ ఆరాధనకు మమ్మల్ని సమకూర్చారు. స్తోత్రమయ్యా. నీ బలహీన దాసుడు నీ పక్షం నిలుస్తుండగా నీ బిడ్డను బలపరిచి నీవే నీ కృపతో వాడుకో. ఉపదేశాన్ని అడ్డగింపజూసే సైతాను, దురాత్మ, దయ్యపు అంధకార శక్తుల ప్రభావం యేసునామములో బంధిస్తున్నాం. పూర్తిగా మీరేనాయనా మీ వాక్కును పంపి మమ్మల్ని అందరినీ ధైర్యపరిచి ప్రోత్సహించి నీ మార్గంలో నడిపించమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి విశ్వాసమును బట్టి స్వతంత్రించుకుంటున్నాం తండ్రి. మన ప్రార్థన విని మనతో మాట్లాడుతున్న దేవునికి విశ్వాసంతో స్తోత్రాలు చెప్దామా?
కాసేపు ఇక మీ మనసుని దేవుని వాక్యానికి ఇవ్వండి, ఇంకా అటు ఇటు తిరగొద్దు. సమయం విలువైంది గనుక దయచేసి ఎక్కడోళ్ళు అక్కడ నిశ్శబ్దంగా కూర్చొని దేవుని వాక్యాన్ని వినటానికి సిద్ధపడండి. ఇక అటు ఇటు తిరగొద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తిరగొద్దు. ప్రశాంతంగా ఎక్కడోళ్ళు అక్కడ కూర్చోండి నిశ్శబ్దంగా. తండ్రి ఇంటి నుండి బయలుదేరి వెళ్ళినటువంటి యాకోబు తన మామ దగ్గరికి బయలుదేరి వెళ్తున్నాడు. ఎందుకు వెళ్తున్నాడంటే తన సొంత అన్న తన మీద పగబట్టాడు. ఎందుకు పగబట్టాడంటే చిక్కుడుగాయలు కూరిచ్చి నా జ్యేష్ఠత్వపు హక్కును కొట్టేశాడు. సరే, తండ్రి నన్ను దీవించాలని ఆహారం తీసుకొని రమ్మంటే నేను వేటాడి మాంసం తీసుకొచ్చి తండ్రికి పెడదామని నేను పోయేసరికి వచ్చి నా దీవెనను కూడా కొట్టేశాడు. నాకు రావాల్సిన రెండు విధములైన ఆశీర్వాదాలను తను పొందుకున్నాడు. చివరికి నా తండ్రి దగ్గరికి వెళ్ళి నేను అడిగితే ఆయన దగ్గర ఏ దీవెన, ఒక దీవెన కూడా లేదన్నాడు. అన్నీ పొందుకున్నాడు. వీడు నాకు తమ్ముడే కానీ నాకు శత్రువులా వ్యవహరించాడు, నన్ను మోసగించాడు. కాబట్టి నేను వాడిని బతకనీయకూడదు. ఇప్పుడు నేను వాడిని చంపానంటే నెరసిన వెంట్రుకలు కలిగినటువంటి నా తండ్రి దుఃఖంతో సమాధికి దిగుతాడు. ఇంకొంతకాలానికి మా తండ్రి చనిపోతాడు. చనిపోయిన తర్వాత వీడికి కూడా సాగు చేద్దాం, అప్పటిదాకా వీడిని ముట్టకూడదని తన హృదయంలో తను అనుకున్నాడు, తనలో తాను చెప్పుకున్నాడు. ఈ సంగతి వాళ్ళ తల్లి అయిన రిబ్కాకు తెలిసి యాకోబుకు చెప్పిద్ది, నిన్ను చంపుతామనుకుంటున్నాడు రా పెద్దాడు, నువ్వు ఉన్నావంటే కాజేస్తాడు నిన్ను, నువ్వు లేచి బయలుదేరి మా అన్నున్నాడు కదా లాబాను, మీ మేనమామ దగ్గరికి వెళ్ళిపో, అక్కడే ఉండు, వీడు పగబెట్టుకున్నాడు, నువ్వు దుర్మార్గుడు, చేసినా చేస్తాడు నిన్నేమన్నా, వెళ్ళిపోయా అని తల్లి సలహా చెప్పింది. తర్వాత తండ్రి కూడా చెప్పాడు. ఇద్దరు సలహా మీద బయలుదేరి వెళ్ళాడు. జ్యేష్ఠత్వం కోసం పరితపించిన యాకోబుకి జ్యేష్ఠత్వపు హక్కు అలాగే జ్యేష్ఠుడికి రావాల్సిన దీవెన రెండు వచ్చినాయి. తర్వాత ఆయన బయలుదేరి వెళ్తూ వెళ్తూ హారాను వైపు వెళ్తా ఉన్నాడు. పొద్దుపోయింది. ఆ మార్గ మధ్యంలో ఒక దగ్గర, అంటే బేతేలు అనే ప్రాంతం ఉంది కదా, ఆ బేతేలు అనే ప్రాంతం, ఆ పేరు ఆయనే పెట్టింది యాకోబే. ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు పొద్దుపోయింది, ఇంకా ప్రయాణం చేయడానికి కుదరదు. ఒక్కడే అక్కడున్న రాళ్లలో ఒక రాయి తీసుకొచ్చుకొని తల కింద పెట్టుకొని తలగడగా చేసుకొని పండుకున్నాడు. ఆదమర్చి నిద్రపోయాడు. ఒక కల వచ్చింది. ఆ కల్లో దేవుడు యాకోబుని దర్శించాడు. ఒక విచిత్రమైన కల అది. ఒక నిచ్చెన కనపడుతుంది. ఆ నిచ్చెన ఆకాశానికి భూమికి వేయబడి ఉంది. భూమి మీద నుండి డైరెక్ట్గా ఆకాశానికి వేయబడి ఉంది. ఆ నిచ్చెన మీద నుంచి దేవదూతలు దిగుచూ ఎక్కుచూ ఉన్నారు. అంటే ఒక నిచ్చెన పరలోకం నుండి భూమి మీదకి, భూమి మీద నుండి పరలోకానికి ప్రయాణం చేయటానికి ఒక నిచ్చెన యాకోబు కనబడుతుంది. ఇదేంట్రా ఇది ఇట్లా ఉంది, ఇంత పెద్ద నిచ్చెన, ఆకాశం ఎక్కడుంది, భూమి ఎక్కడుంది, భూమికి ఆకాశానికి ఇంత పెద్ద నిచ్చెన. అబ్బా, ఈ నిచ్చెన ఇలానే ఉంటే దేవదూతలే కాదు మేము కూడా ఎక్కెళ్ళొచ్చు కదా. స్తోత్రం. పెద్దగా చెప్పాలి అందరూ, ఇంకోసారి చెప్పాలి, ఆహా ఇంకోసారి చెప్పాలి. అది సౌండ్. ఈ నిచ్చెన ఇలానే ఉంటే దేవదూతలు దిగటం ఎక్కటం కాదు, మేము కూడా దిగుతూ ఎక్కుతూ ఉండొచ్చు కదా అని చూస్తూ ఉంటే ఆ నిచ్చెనకు పైగా యెహోవా నిలిచున్నాడు. అంటే దేవుడు నిలిచున్నాడు. ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, నేనెవరో తెలుసా? నీ పితరుల దేవుణ్ణి. నీ పితరుడైన అబ్రహాము ఇస్సాకు ఎవరిని సేవించారో, ఎవని యందు విశ్వాసం ఉంచారో ఆయన్ని నేనే. నేను నీకు తోడై ఉండి నీ సంతానాన్ని ఆశీర్వదించి ఈ దేశమును నీకును నీ సంతానమునకును నేను అనుగ్రహిస్తాను. నీ వలన భూలోకములోని వంశాలన్నీ నీ సంతతి వలన నీ వలన ఆశీర్వదించబడతాయి. నేను నీకు తోడుగా ఉండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతాను. నేను మరలా ఈ చోటికి రప్పిస్తాను, నిన్ను ఈ దేశానికి రప్పిస్తాను. నేను నీకు తోడుగా ఉంటాను, నీ సంతానాన్ని దీవిస్తాను, నిన్ను దీవిస్తాను. నేను నీతో చెప్పిన ఈ మాట నెరవేర్చు వరకు నేను నిన్ను విడువను అని చెప్పాడు ఆయన.
ఈ మాట నాడు యాకోబుతో చెప్పిన దేవుడు ఈనాడు నీతో నాతో కూడా ఈ మాట చెప్తున్నాడు. ఎందుకంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు అనేవారు విశ్వాసమును బట్టి మనందరి పితరులు. వాస్తవంగా భౌతికంగా శరీరమును బట్టి మన పితరులు వేరే, కానీ విశ్వాసాన్ని బట్టి చూస్తే మన పితరులు వారే. ఎందుకంటే వారు విశ్వాసులు. అదే విశ్వాసాన్ని బట్టి మన పితరులు, మన పూర్వులు వారే. వారికి ఆ వాగ్దానం చేసిన దేవుడు వారికి తోడై ఉంటానని, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతానని వాగ్దానం చేసి, నేను నీతో చెప్పింది నెరవేర్చే వరకు నీ చెయ్యి విడవను, నీకేమీ కానివ్వను అని ఆయన యాకోబుతో భరోసా ఇచ్చాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి మనందరము రకరకాల పరిస్థితుల్లో, రకరకాల ఇబ్బందుల్లో, రకరకాల శోధనల్లో ఉండి ఉండవచ్చు. కానీ ఈరోజు మనందరికీ కూడా దేవుడు ఒక వాగ్దాన రూపకమైన సందేశాన్ని ఇస్తున్నాడు. అదేమిటంటే, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు తోడుగా ఉంటాను. నీ సంచారాల్లో, నీ జీవన ప్రయాణంలో నేను నీతో ఉంటాను. నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు పుట్టిన వారిని ఆశీర్వదిస్తాను. నేను నీకు స్వతంత్రింపజేయాలనుకున్నవన్నీ స్వతంత్రింపజేస్తాను. ఎందుకంటే విశ్వాసమును బట్టి నీవు నా సంతానం, నీవు నా సంతానం. కాబట్టి నేను నీతో చెప్తున్నటువంటి ఈ వాగ్దానం ఏదైతే ఉందో, ఈ ప్రామిస్ ఏదైతే ఉందో, అది నెరవేర్చే వరకు నేను నిన్ను విడవను, నేను నిన్ను విడవను. ఈ మాటలన్నీ మనకు కూడా వర్తిస్తాయి. ఎందుకంటే వాగ్దానం నాటి భక్తులకే కాదు, నేటి భక్తులకు కూడా. కాబట్టే అది గ్రంథ రూపంలో నీకు నాకు అందించాడు. ఇక్కడ నాకు అర్థమైనటువంటి ఒక విషయం ఏంటంటే, భక్తుడు యోగ్య ప్రవర్తన కలిగిన వాడా, సత్ప్రవర్తన కలిగిన వాడా, పరిశుద్ధుడా, నీతిమంతుడా, అసలు ఎలాంటి వాడు, ఇతని క్వాలిటీస్ ఏంటి, ఇతని నీతి, యథార్థత, భక్తి, మంచితనం ఏంటి అనే దేవుడు యాకోబులో అవన్నీ చూసి ఈ వాగ్దానం చేశాడా? వాటిని లక్ష్య పెట్టకుండా వాగ్దానం చేశాడా? మీరేం చెప్తారో చెప్పండి. యాకోబులో అన్ని గుడ్ క్వాలిటీస్ చూసి, యాకోబులో దేవుడు పరిపూర్ణత చూసి ఈ వాగ్దానం చేశాడా? లేకపోతే దేన్ని బట్టి చేశాడు?
ఈజీగానే తెలిసిపోద్ది మీకు. వీటిని బట్టి యాకోబుకు దేవుడు వాగ్దానం చేయలే. ఎందుకంటే యాకోబు అప్పటికి ఇంకా సరిచేయబడలా. యాకోబు ఇంకా లోపాల పుట్టగానే ఉన్నాడు. యాకోబులో ఇంకా వంకరలు ఉన్నాయి, యాకోబులో తొందరపాట్లు ఉన్నాయి, తొందరపాటు నిర్ణయాలు ఉన్నాయి, దేవునితో బేరసారాలు ఉన్నాయి. ఇవన్నీ చెప్పిన తర్వాత దేవునితో బేరం ఆడతాడు యాకోబు. నువ్వు చెప్పినట్లు నిజంగా నువ్వు నాకు తోడై ఉంటే, ఇదిగో ఒప్పందం, నువ్వు నాకు దేవుడు అయి ఉంటావు, నేను నీకు భక్తి చేస్తా. నువ్వు చెప్పినట్లు నిజంగా ఇవన్నీ నాకు నెరవేరిస్తే నా రాబడిలో నుండి నీకు 10వ భాగం ఇస్తా, ఓ పండుగ చేసుకోపో. దేవుడితో అంటే పండగ చేసుకో అనలేదు, కానీ ఆ మాట అన్నంత నువ్వు చెప్పినట్టు నిజంగా నాకు తోడై ఉండి ఇవన్నీ చేస్తే నేను నిన్ను ఆరాధిస్తా, నువ్వు నాకు దేవుడు అయి ఉంటావు, అంతేకాదు నా రాబడిలోంచి కొంత నీకు ఇస్తా అని బేరసారాలు ఆడుతాడు. అంటే దేవుడేందో పూర్తిగా యాకోబుకు అర్థం కాల. అర్థమైతే బేరసారాలు ఆడ్డు, సాష్టాంగ పడతాడు తప్ప బేరసారాలు ఉండవు. కానీ ఇక్కడ బేరసారాలు జరుగుతాయి ఏమండి. అంతేకాదు, మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును, మరియు నీవు నాకిచ్చు యావత్తులో 10వ వంతు నిశ్చయంగా నీకు చెల్లించేదను చెల్లిస్తానని మొక్కుకున్నాడట. 22వ వచనంలో నువ్వు నాకు దేవుడు అయి ఉంటావు. ఇవే కాదు, ఇంకా కొన్ని లోపాలు ఉన్నాయి యాకోబులో. కానీ లోపాల పుట్టగా, సరైన అవగాహన లేనటువంటి వ్యక్తిగా, ఒక బలహీనుడుగా, అస్థిరుడుగా, చంచలుడుగా, స్థిరము లేనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి యాకోబు దేన్ని బట్టి వాగ్దానం పొందాడు? దేన్ని బట్టి వాగ్దానం పొందాడు? అంత అలాంటి ఘటంగా ఉన్న యాకోబుకి ఇంత పెద్ద వాగ్దానం ఎందుకు ఇచ్చాడు దేవుడు? ఒక్కసారి మీరు చెప్పాలి. మీరు ఒప్పుకుంటారా యాకోబులో ఏ లోపాలు లేవని? లేదు లేదు, యాకోబులో లోపాలు ఉన్నాయి అని మీరు ఎంతమంది ఒప్పుకుంటారు? ఒకసారి చేతులు ఎత్తండి. ఉన్నాయి, ఓకేనా? రైట్, చేతులు ఎత్తారు. కొంతమంది చేతులు ఎత్తలా, అంటే చేతులు ఎత్తితే ఏం తిప్పలో అని. కానీ లోపాలు అయితే ఉన్నాయి. అయినా సరే దేవుడు పెద్ద వాగ్దానం ఇచ్చాడు, ఒక దర్శనం ఇచ్చాడు. అది కూడా ఎంత గొప్ప దర్శనం అంటే విశిష్టమైన దర్శనం అది. అది ఇచ్చాడు యాకోబుకి. ఆ దర్శనంలో దేవుడే కనపడ్డాడు. మళ్ళా యెహోవాయే కనపడ్డాడు అని ఉంది. యెహోవా ఆ నిచ్చెనకు పైగా నిలిచి అనుంది. ఆయనే ప్రత్యక్షమై ఆయనే దర్శనమిచ్చి, ఎంత పెద్ద వాగ్దానం అంటే ఈ దేశమును నీకును నీ సంతానమునకును నేను అనుగ్రహిస్తాను. నేను ఫలానా వాణ్ణి, నేను ఫలానా నీ పితరుల దేవుణ్ణి అని తను గూర్చి తాను చెప్పుకున్నాడు. యాకోబుకి ఏం చేస్తానన్నాడు? నేను నీకు తోడై ఉంటాను, నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతానన్నాడు. నేను మళ్ళా ఈ దేశానికి రప్పిస్తానన్నాడు. నేను చెప్పింది నెరవేర్చే వరకు నేను నిన్ను వదిలిపెట్టను అన్నాడు. ఇది మనం ఆలోచించినప్పుడు ఒకే ఒక్క కారణాన్ని బట్టి దేవుడు యాకోబుకి, అపరిపూర్ణుడుగా ఉన్న యాకోబుకి ఇంత పెద్ద వాగ్దానం ఇచ్చాడు. ఏమిటి ఒకే ఒక కారణం అంటే, యాకోబు జ్యేష్ఠత్వాన్ని ప్రేమించటం. యాకోబు జ్యేష్ఠత్వాన్ని ప్రేమించటం. జ్యేష్ఠత్వాన్ని ప్రేమించటమా? జ్యేష్ఠత్వాన్ని ప్రేమించటం అంటే ఏమిటి అంటే, పెద్ద కుమారుడుగా తను పుట్టలా, ముందు ఏశావు పుట్టాడు, తర్వాత యాకోబు పుట్టాడు. వాస్తవంగా పెద్ద పెద్ద కుమారుణ్ణి, ముందు పుట్టినోడిని జ్యేష్ఠుడు అంటారు, తర్వాత పుట్టినోడిని చివరోడిని కనిష్ఠుడు అంటారు. నేను జ్యేష్ఠుడు అవుదాం అనుకుంటే కనిష్ఠుడయ్యాను. అదే జ్యేష్ఠుడై ఉంటే ఆ జ్యేష్ఠత్వపు ఆశీర్వాదాలన్నీ నాకు వచ్చాయి. జ్యేష్ఠులకు నా దేవుడిచ్చే దీవెనలన్నీ నాకు సంప్రాప్తమయ్యాయి. ఈ దరిద్రుడు ముందు పుట్టాడు, నా కర్మగాలి వెనక పుట్టాను. ఈ దరిద్రుడు వెనక పుట్టి నేను ముందు పుట్టినట్టయితే ఆ దీవెనలన్నీ నాకు వచ్చాయి కదా అని ఒకటే దిగులు చిన్నప్పటి నుంచి. అరే ముందు పుడితేనేమి, వెనక పుడితేనేమి, ముందు జన్మిస్తేనేమి, వెనక జన్మిస్తేనేమి, ఆ పెద్దోడై పుట్టినంత మాత్రాన ఏం ఒరిగిద్ది అని అనుకోలా. దేవుడు ఉన్నాడని యాకోబుకు తెలుసు. ఆ దేవుడు నిజమైన దేవుడు, తన పితరులు సేవించిన దేవుడు అని యాకోబుకు తెలుసు. ఆయన జ్యేష్ఠులను దీవించే దేవుడు అని తెలుసు. కానీ ఆ ఛాన్స్ మిస్ చేసుకున్నానే నేనని దిగులు. కడుపులో పిండంగా ఉన్నప్పటి నుంచి ఫైటింగే, పుట్టేటప్పుడు ఫైటింగే. అదంతా రాసుంటుంది గ్రంథంలో. రిబ్కా కడుపులో పెనుగులాట జరిగింది అని ఉంది. పుట్టేటప్పుడు కూడా ఏశావు మడమను పట్టుకొని వచ్చాడు బయటికి. అంటే ఎట్లనన్నా కానీ వెనక్కి లాగాలని ట్రై చేశాడు, కుదరలా, పుట్టేశాడు. ఏశావు ముందు పుట్టాడు. అంటే జ్యేష్ఠుడికి వచ్చేటువంటి దీవెనలన్నీ శ్రేష్టమైనవి, గొప్పవి, దేవుడిచ్చేవి. అంటే అసలు అవన్నీ వస్తాయో రావో, నిజమో కాదో ఎవరికి తెలుసు.
కానీ యాకోబు విశ్వాస నేత్రములు కలిగిన వాడు. అది యాకోబు స్పెషల్. యాకోబు అనేక రకాల వంకర టింకరల్లో ఉండి ఉండవచ్చు, కానీ యాకోబు విశ్వాసము గలవాడు. అది యాకోబు గొప్పతనం. దేవునికి స్తోత్రం. దేని యందు విశ్వాసము గలవాడు అంటే దేవుని యందు విశ్వాసం గలవాడు, దేవుడిచ్చే ఆశీర్వాదాల యందు విశ్వాసం గలవాడు, దేవుడు అనుగ్రహించేటువంటి కృపల మీద విశ్వాసం కలిగిన వాడు. అరే కష్టపడాలి, సంపాదించాలి, తినాలి, తాగాలి, ఎగరాలి అనే టైపు కాదు. భూమి మీద జన్మించిన ప్రతి మానవుడికి అన్నీ అనుగ్రహించి వాటన్నిటినీ పొందేటట్టు, అనుభవించేటట్టు చేసి భూమి మీద యాత్రను ఆశీర్వాదకరంగా మార్చేది దేవుడు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు అనే విషయాలు ఎరిగినవాడు యాకోబు. దేవుడు దేవుడు దేవుడిచ్చే ఆశీర్వాదం, దేవుడిచ్చే దీవెన. ఇప్పుడు మనం ఎవరైనా ఎక్కువగా దేవుడు దేవుడిస్తాడండి, దేవుడు దీవిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడని లోకంలో మనం మాట్లాడితే కొంతమంది వెటకారం చేస్తారు. రే దేవుడు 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 అంటే దేవుడు తెచ్చి ఒళ్ళో వేస్తాడంటరా. తెలివి ఉపయోగించాలి, కష్టపడాలి, సంపాదించాలి, అన్నీ పొందుకోవాలి, అనుభవించాలి, తినాలి, తాగాలి, ఎగరాలి, ఊగాలి, సావాలరా. దేవుడు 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 అంటే దేవుడు అన్నీ ఇస్తాడంటరా, ఎవడురా నువ్వు ఎర్రోడివి అని మనల్ని వెటకారం చేస్తారు. కానీ యాకోబు అట్లా మనుషుల ఆలోచనలు లక్ష్య పెట్టేవాడు కాదు. దేవుని అందలి విశ్వాసము కలిగిన వాడు. తన ఆత్మీయ జీవితంలో కొన్ని లోపాలు ఉంటే ఉండొచ్చు, కానీ దేవుని అందలి స్థిర విశ్వాసం కలిగిన వాడు అనేది ఒక్కటి మేజర్గా తీసుకున్నాడు దేవుడు. రెండు, ఒకటి దేవుని యందు విశ్వాసం ఉంచాడు, రెండు జ్యేష్ఠత్వపు ఆశీర్వాదాన్ని ప్రేమించాడు. జ్యేష్ఠత్వాన్ని ప్రేమించటము అంటే మీకు తెలుసా? దేవుడు అనుగ్రహించేటువంటి యేసును ప్రేమించటమే. అప్పుడు యేసు అను నామం వెల్లడి చేయబడలేదు. యాకోబు జ్యేష్ఠత్వ హక్కుని ప్రేమించాడు అంటే యేసయ్యను ప్రేమించాడు అనే చెప్పొచ్చు. ఎందుకంటే పరిశుద్ధుల సంఘానికి ఒక పేరుంది, జ్యేష్ఠుల సంఘము అని హెబ్రీ పత్రికలో ఉంటుంది. అలాగే యేసు ప్రభువుకి జ్యేష్ఠుడు అనే పేరుంది. రోమాపత్రిక 8:29, తన కుమారుడు, బైబిల్ ఉంటే తీసి చూడండి, రోమాపత్రిక 8:29.
తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు
అదిగదిగదిగ అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు
దేవుడెవరిని ముందు ఎరిగెనో
దేవుడెవరిని ముందుగా ఎరిగెనో,
వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
రైట్, తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు. ఎవరండి మనందరి జ్యేష్ఠుడు ఎవరు?
మనందరి జ్యేష్ఠుడు ఎవరో చూడు, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 22వ వచనం చూడు.
ఇప్పుడైతే సీయోనును కొండకును జీవము గల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అక్కడ జ్యేష్ఠుల సంఘము అన్నాడు. జ్యేష్ఠుల సంఘం అంటే మనమే. మనందరికీ జ్యేష్ఠుడు యేసయ్య. ఆ యేసు రక్తం చేత విమోచింపబడిన మనమందరం కూడా జ్యేష్ఠుల సంఘం. పరిశుద్ధాత్మా ఫలమును పొంది పరిపూర్ణమైన జ్యేష్ఠుల సంఘమై, పరిశుద్ధాత్మా ఫలములు పొంది పరిపూర్ణమైన జ్యేష్ఠుల సంఘమై, సీయోను రాజా నీ ముఖము చూడ ఆశతో నేను వేచియున్నాను. సీయోను రాజా నీ ముఖము చూడ ఆశతో నేను వేచియున్నాను. మహిమ స్వరూపుడా మృత్యుంజయుడా, మరణపు ముల్లును విరచినవాడా, నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు. హల్లెలూయా. జ్యేష్ఠుల సంఘము అంటే మనమే. మనందరి జ్యేష్ఠుడు యేసయ్య. ఏశావు చేసిన గొప్ప పాపం బుద్ధిహీనమైందో తెలుసా? బుద్ధిహీనమైన పని, దేవుడు ఆశీర్వదించి అనుగ్రహించిన జ్యేష్ఠత్వమును తృణీకరించుట. ముందు పుట్టేవాడికి వచ్చే దీవెనలు ఆయన ఇచ్చాను సత్యాను ఎవడికి కావాలా? ముందు ఆకలి అవుతుంది, ఆ చిక్కుడుగాయలు కూర ఇరా అన్నాడు. ఏయ్ చిక్కుడుగాయలు కూర నేను కష్టపడి వండుకున్నాను ఇప్పుడు దాకా, అది ఇవ్వాలంటే మరి నువ్వు ఒక ప్రమాణం చేస్తే ఇస్తా. ఆకలి అవుతుందిరా తమ్ముడా, చచ్చిపోయేటట్టున్నాను ఇవ్వరా, ప్రమాణం చెయ్యి ఇస్తా. అయ్యిందో చెప్పు, నీ జ్యేష్ఠత్వపు హక్కు నాకు అమ్ము, అప్పుడు ఈ చిక్కుడుగాయలు కూర ఇస్తా.